ఏదేదో అనుకుంటాం, అన్నీ అయిపోతాయా ఏంటి? తెలంగాణలో కాంగ్రెస్ నేతలకు ఈ డైలాగ్ యాజ్ it is గా సరిపోతుంది. వాళ్ళ పరిస్థితి ఇప్పుడు సేమ్ టు సేమ్ అలాగే ఉందట. అటు దావోస్ నుంచి ధనాధన్ విజయోత్సాహంతో వచ్చిన ముఖ్యమంత్రికి ఎంత గ్రాండ్ welcome దక్కినా గ్రౌండ్ లెవెల్ పరిస్థితులు మాత్రం భయంకరంగా స్వాగతం పలుకుతున్నాయట. దీంతో ఈ పరిస్థితిని అధిగమించేందుకు సీఎం సీరియస్ గానే ఫోకస్ చేస్తున్నట్టు తెలుస్తోంది.
ఓవైపు పెట్టుబడుల ఉత్సాహం, మరోవైపు గ్రౌండ్లో గందరగోళం. వరుస వివాదాలపై సీఎం సీరియస్ గా ఉన్నారా? గ్రామ సభల్లో రచ్చ భయపెడుతోందా? రాష్ట్రానికి పెట్టుబడులు రప్పించడమే లక్ష్యంగా విదేశీ పర్యటనకు వెళ్లిన రాష్ట్ర ప్రభుత్వ బృందం విజయోత్సాహంతో హైదరాబాద్కు చేరుకుంది. తెలంగాణలో దాదాపు లక్షా డెబ్బై ఎనిమిది వేల కోట్ల పెట్టుబడులు పెట్టేలా పెద్ద పెద్ద కంపెనీలతో ఒప్పందాలు చేసుకుని రాష్ట్రానికి తిరిగి వచ్చిన రేవంత్ రెడ్డి అండ్ టీంకు శంషాబాద్ ఎయిర్పోర్ట్లో ఘన స్వాగతం లభించింది. పది రోజుల తర్వాత రాష్ట్రానికి వచ్చిన సీఎం ఇక మీదట ఇదే ఉత్సాహంతో తన కార్యక్రమాలపై ఫోకస్ పెంచేందుకు సిద్ధమవుతున్నారు. ఇన్ని రోజులు ఇన్వెస్ట్మెంట్స్ పై ఫోకస్ చేసి గ్రాండ్ సక్సెస్ అయిన సీఎం రేవంత్ రెడ్డి ఇప్పుడు తెలంగాణ సంక్షేమాన్ని, అభివృద్ధిని సమాంతరంగా పరుగులు పెట్టించాలి అనే ఆలోచనతో ఉన్నారు. జనవరి ఇరవై ఆరు నుంచి తన కార్యాచరణకు శ్రీకారం చుట్టేందుకు, దానికోసం వరుస సమీక్షలు చేపట్టేందుకు సిద్ధమవుతున్నారు. ముఖ్యమంత్రి ఆలోచన బాగానే ఉన్నా క్షేత్రస్థాయిలో పరిస్థితులు మాత్రం అనుకూలంగా కనిపించడం లేదన్న అభిప్రాయం అయితే వ్యక్తమవుతుంది. ఇటీవలే పలు సంక్షేమ పథకాలు, రేషన్ కార్డుల కోసం ప్రజల నుంచి దరఖాస్తులు ఆహ్వానిస్తూ రాష్ట్ర ప్రభుత్వం చేపట్టిన గ్రామ సభల్లో గందరగోళం నెలకొనడం సీఎంతో సహా కాంగ్రెస్ పెద్దల్ని అసంతృప్తికి గురిచేశాయి. లబ్ధిదారుల జాబితాలో తమ పేరు లేదంటూ చాలా చోట్ల ప్రజలు, కాంగ్రెస్ శ్రేణులు ఆందోళనకు దిగడాన్ని సీఎం సీరియస్ గా తీసుకున్నట్టు తెలుస్తోంది. ఈ అంశంలో అసలేం జరిగిందనే విషయంపై ఆరా తీసేందుకు మంత్రులు, ఎమ్మెల్యేలతో పాటు అధికారులతోనూ ప్రత్యేక రివ్యూ నిర్వహించాలని నిర్ణయించారట. కీలకమైన నాలుగు పథకాలను గణతంత్ర దినోత్సవం సందర్భంగా గ్రాండ్ గా ప్రారంభించాలని ప్రభుత్వం భావిస్తున్న వేళ గ్రామ సభల్లో నెలకొన్న పరిస్థితి గందరగోళాన్ని క్రియేట్ చేశాయి. ప్రతి గ్రామంలో పండగలా అట్టహాసంగా ఈ పథకాల ప్రారంభోత్సవం చేయాలని చూస్తుంటే గ్రామ సభల్లో జరిగిన ఈ ఊహించని రచ్చ ఇప్పుడు ఇబ్బందికర పరిస్థితుల్ని తెచ్చిపెట్టినట్టు తెలుస్తోంది. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి దావోస్లో పెట్టుబడుల వేటలో ఉండగా ఇక్కడ పరిస్థితులు కాస్త అదుపు తప్పినట్టుగా తయారయ్యాయి. గ్రామ సభల్లో అనూహ్యంగా కాంగ్రెస్ శ్రేణులు రివర్స్ కావడంతో పలు చోట్ల ఉద్రిక్త పరిస్థితులు నెలకొన్నాయి. ఒకటి కాదు, రెండు కాదు, చాలా నియోజకవర్గాల్లో ఇదే పరిస్థితి నెలకొంది. ఎమ్మెల్యేలు, మంత్రులను సైతం నిలదీశారు కాంగ్రెస్ కార్యకర్తలు. తలో మాట మాట్లాడుతూ మరింత రచ్చకు కారణమయ్యారు కాంగ్రెస్ లీడర్స్. కొన్ని నియోజకవర్గాల్లో ఎమ్మెల్యేలు అధికారుల తీరునే తప్పుపట్టడం మరింత రచ్చరేపింది. ఎమ్మెల్యేలు కార్యకర్తలే ఫైనల్ అంటూ ఆయా ఎమ్మెల్యేలు చేసిన వ్యాఖ్యలు పొలిటికల్ గా పెద్ద దుమారమే రేపాయి. ఇవి ప్రభుత్వ కార్యక్రమాలా లేక పార్టీ కార్యక్రమాలా అంటూ ప్రతిపక్షాలు దుమ్మెత్తిపోయడం మొదలుపెట్టాయి. దీంతో వెంటనే అలర్ట్ అయిన మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి ఎమ్మెల్యేలతో వెంటనే జూమ్ మీటింగ్ ఏర్పాటు చేశారు. అయినా సరే పరిస్థితిలో ఏమాత్రం మార్పు రాలేదు. ఈ విషయంపై దావోస్లో ఉండగానే వాకప్ చేశారట సీఎం రేవంత్ రెడ్డి. అందుకే రాష్ట్రానికి వచ్చి రాగానే ఇదే అంశంపై ఫోకస్ చేసినట్టు తెలుస్తోంది. ఎలాంటి అవరోధాలు లేకుండా అనుకున్న సమయానికి నాలుగు పథకాలు ప్రారంభం కావాల్సిందే అని కలెక్టర్లకు, ఇతర అధికారులకు ఆదేశాలు జారీ చేసినట్టు తెలుస్తోంది. రాష్ట్రం కోసం దావోస్లో భారీ పెట్టుబడులు సాధించిన ఆనందంతో గ్రాండ్ గా దూసుకెళ్లాలని సీఎం భావిస్తుంటే కింది స్థాయిలో మాత్రం సీన్ వేరేలా ఉన్నట్టు కనబడుతోంది. నేతల మధ్య సమన్వయం లేదు. మంత్రులు, ఎమ్మెల్యేల మధ్య కోఆర్డినేషన్ కరువైంది. ఈ కారణంగానే గ్రామ సభల్లో గందరగోళం నెలకొందని సీఎం భావిస్తున్నట్టు తెలుస్తోంది. అందుకే ఎమ్మెల్యేలు, మంత్రుల తీరుపై రేవంత్ రెడ్డి సీరియస్ గా ఉన్నట్టు తెలుస్తోంది. త్వరలోనే స్థానిక సంస్థల ఎన్నికలు జరగనుండగా బ్యాటిల్ గ్రౌండ్ లోకి గ్రాండ్ గా ఎంట్రీ ఇవ్వాలనుకుంటే పరిస్థితులు అందుకు భిన్నంగా కనిపిస్తుండడం కాంగ్రెస్ శ్రేణులను ఆందోళనకు గురిచేస్తుంది. ఇలాంటి గందరగోళం మధ్య లోకల్ బాడీస్ కు దిగితే నష్టపోతామని భయపడుతున్నారట కింది స్థాయి కాంగ్రెస్ నేతలు. దీంతో పరిస్థితిలో మార్పు తెచ్చేందుకు మాస్టర్ ప్లాన్ తో ముందుకు వెళ్లాలని నిర్ణయించారట సీఎం రేవంత్ రెడ్డి. అందుకోసమే ఛబ్బీస్ జనవరికి అనుకున్న పథకాలను ఎట్టి పరిస్థితుల్లోనూ ప్రారంభించి తీరాలనే పట్టుదలతో ఉన్నారట. అసలు చూడాలి ఏం జరుగుతుందో.